వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంతో అనేక విధాలుగా ప్రయోజనం కలుగుతుందని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అన్నారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంపై గ్రూప్ కన్వీనర్లకు, అధికారులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడంలో, ఖర్చులను తగ్గించడంలో, సమర్థతను పెంచడంలో డ్రోన్ల పాత్ర ఎంతో ముఖ్యమైందని అన్నారు. వ్యవసాయ సాగులో డ్రోన్ టెక్నాలజీతో అన్నదాతకు ఆసరాగా నిలవాలని ప్రభుత్వం దృష్టి సారించిందని, ఈ నేపథ్యంలో జిల్లాలో 27 మండలాల్లో తొలి విడతగా ప్రభుత్వ సబ్సిడీపై డ్రోన్లను అందించేందుకు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. తొలి విడతగా 40 డ్రోన్లను ప్రభుత్వం జిల్లాకు కేటాయించిందని, వీటిని కొనుగోలు రైతులకు ప్రభుత్వం 50% వరకు సబ్సిడీని అందిస్తుందని అన్నారు. ఇందులో ఇప్పటికే 31 మంది దరఖాస్తులు చేసుకున్నారని, రైతు గ్రూపులు మనుగడలో ఉన్న ఎఫ్పీఓల్లో డ్రోన్ల నిర్వహణపై ఆసక్తి కలిగిన వారికి అందించడం జరుగుతుందని చెప్పారు. డ్రోన్లు తీసుకున్న రైతులు విజయవంతంగా ఎదగాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఆకాంక్షించారు. సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ పి దాతిరిరెడ్డి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Abib Basha, AP MIP PDP Ravikumar, LDMD Neeladri, వివిధ బ్యాంకుల అధికారులు, శిక్షణ పొందిన డ్రోన్ పైలట్ రైతులు, పలువురు వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
టీంకి చెప్తున్నాను, అర్థమైందా? కానీ
అంతా అకౌంట్లోనే పడిపోతుంది మేడం.
ఒక జాయింట్ అకౌంట్
అవును మేడం. ఆ 2 lakhs కూడా
మీ ఐదుగురు ఒక అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు కదా, అక్కడ నుంచి మొదలు పెట్టండి.
మనం ఆల్రెడీ మీరు గ్రూప్ ఫామ్ అయ్యారు కదా, బ్యాంక్ వెళ్ళాక గ్రూప్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆ ఫార్మర్ ని రిప్లేస్ చేయాలి మనం.
సిబిల్ అంటే?
సిబిల్ అంటే మనం ఆల్రెడీ క్రెడిట్ లోన్ తీసుకొని ఆ ఫార్మర్ ని రిప్లేస్ చేసి ఇంకొకరిని మీరు యాడ్ చేసుకోవాలి. అదర్వైజ్ ఆ గ్రూప్ కి లోన్ ఇవ్వడం జరుగుతుంది. 9.8 lakhs, 10 lakhs అనుకోండి, 10 lakhs. So 10 lakhs లో 5 lakhs first.
1.5 lakhs ఇస్తాను, ఫస్ట్ మీరు కొనుక్కోండి. వస్తుందండి ఈ లోన్ శాంక్షన్స్ సబ్సిడీ 5 lakhs ఇచ్చి ఈ లోన్ అంతా ప్రాసెస్ చేసి కొనుక్కోండి. మళ్ళీ మీకు 1 మంత్ లోనే 5 lakhs return చేస్తాను. 1 month 5 lakh ఎట్లా మొబిలైజ్ చేయాలని మీరు పాజిటివ్గా ఆలోచించి చెప్పండి.
2 lakhs madam, remaining 2 lakhs.
2 lakhs 3 years లో కట్టాలి. సో ఇప్పుడు 30 days gap లో మీకు 55 lakhs return వచ్చేస్తుంది కాబట్టి మీరు ఎట్లా మొబిలైజ్ చేయాలన్నది ఇప్పుడు ఆలోచించండి. సో మొత్తం కాస్ట్ 9,80,000 అయితే మీరు 30 రోజుల వరకు 5 లక్షలు కట్టినట్టు అవుతారు. 30 రోజుల తర్వాత గవర్నమెంట్ మళ్ళీ సబ్సిడీ ఇవ్వగానే వీళ్ళు రిటర్న్ చేసుకుంటారు. మరి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు 2,80,000 అడ్జస్ట్ చేసుకుంటారు. సో నెక్స్ట్ 3 years లో ఈ డ్రోన్ తోటి పని చేసి మీరు రిటర్న్ కట్టవలసింది ఓన్లీ 2 lakhs. అయితే మీరు ఎంత పెట్టుబడి పెట్టినట్టు అవుతారు? ఓన్లీ 2 lakhs పెట్టుబడి పెట్టినట్టు అవుతారు. సో అందువల్ల ఎటు చూస్తేనే మీకు లాభం. ఇదే మీరు స్వయంగా చేయాలంటే 10 లక్షలు మీరు లోన్ పూర్తిగా తీసుకోవాల్సి ఉంటుంది. 3 సంవత్సరాలు కట్టాలంటే ఒక 13-14 lakhs అయిపోతుంది, 9% ఇంట్రెస్ట్ రేట్ కాబట్టి. ఈ స్కీమ్ అందుకోసమే మీరు ఏమి చేయగలరు, 80% మేము కడతాము, అటు 2% 2 lakhs మాత్రమే మీ సొంత లెక్కలో ఈ 5 మెంబర్స్ లెక్కలో వస్తుంది అనేది. సో స్కీమ్ బాగానే ఉంది. ఇప్పుడు ఆలోచించినప్పుడు 5 లక్షలు మేము ఎట్లా ఇస్తామంటే 5 మంది ఉన్నారు కదా, మీరు ఎట్లా మొబిలైజ్ చేయాలి, ఆ డబ్బు ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరితోటి మనం గ్రూప్ చేయాలి, మళ్ళీ రీగ్రూప్ చేయాలంటే కూడా రీగ్రూప్ చేసుకోండి. మీకు ఇప్పుడు తెలిసింది కాబట్టి.
కానీ 5 30 40 డేస్లో మీకు 30 డేస్లోనే, ఆయన చెప్తున్న 30 డేస్లోనే స్కీమ్ ప్రకారం బ్యాంక్లో పడుతుంది కాబట్టి ఆ 30 రోజులకి ఎవరు మీకు 5 ల్యాక్స్ ఇస్తారో చూసుకుని అట్లా ప్లాన్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు మీరు గ్యారంటీగా ఎవరైనా అట్లా స్కీమ్ ఆల్రెడీ గ్రౌండ్ చేసి గ్యారంటీగా వచ్చారు.
ఇది లాస్ట్ ఇయర్ అంటే 24.